ప్రస్తుతం మనతో జైపాల్ రెడ్డి సార్ ఉన్నారు. సార్ నమస్తే. మీ ఆధ్వర్యంలో ఇవాళ ఈ ర్యాలీ జరగడం కానివ్వండి, కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేస్తున్నారు.
మేడం, ఇది మా మినిస్టర్ గారు చాలా రోడ్ సేఫ్టీ మంత్ చాలా గట్టిగా చేయాలా మన డిపార్ట్మెంట్ అని చొరవ తీసుకొని మా అందరినీ మోటివేట్ చేస్తున్నారు. ఆయన మోటివేషన్తోనే మేము అందరం ముందుకు నడుస్తున్నాము. అందరం గట్టిగా చేయాలా సారు ఆధ్వర్యంలో అనే చేస్తున్నాము. అయితే మా విన్నపం ఏంటంటే, మేము ఎందుకు ఇన్నిసార్లు చేస్తున్నాం అంటే, ఇప్పుడు ఎవరి ప్రాణం వాళ్ళకు ఇంపార్టెంట్ ఉండాలి, ఎవరి ప్రాణం గురించి వాళ్ళు పట్టించుకోవాలి. గవర్నమెంట్ కూడా పబ్లిక్ సేఫ్టీ గురించి కన్సర్న్ ఉంది. ఆ కన్సర్న్ గురించి మమ్మల్ని మోటివేట్ చేసి మమ్మల్ని ముందుకు నడిపి ఇవన్నీ చేయాలంటున్నారు. ఎట్ the same time పబ్లిక్లో కూడా ఆ మోటివేషన్ ఉండాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. మనకు ఎందుకు ప్రాబ్లము, మనం ఎందుకు రోడ్ సేఫ్టీ ఇండియాలో ఎక్కువ పాటించాలి అంటే, ప్రపంచంలో ఉన్న జనాభా ఉన్నది చైనా తర్వాత మనదే టాప్లో ఉన్నాం. మన రోడ్డు పరంగా చూసుకుంటే చాలా చిన్న రోడ్లు. మీకు ఆల్మోస్ట్ 30 ఏళ్ళ కింద ఎంత రోడ్లు ఉన్నాయో ఇప్పుడు అన్ని రోడ్లు ఉన్నాయి. కానీ వెహికల్ సాంద్రత, వెహికల్ డెన్సిటీ చాలా పెరిగింది. దానివల్ల ఏంటంటే మనకి ఎప్పుడైతే రోడ్ యూజర్స్ పెరిగిపోయారు, ఒకప్పుడు ఇంతమంది రోడ్ యూజర్స్ ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడు రోడ్
ఇంట్లోనే కార్లు, బైక్లు ఒక కుటుంబానికి అధికం ఎక్కువైపోతున్నాయి.
మేడం, ఒక 10 ఏళ్ల కింద సిగ్నల్ దగ్గర మీకు 10-20 మోటార్ సైకిల్ ఆగేవి. ఇప్పుడు చూసుకోండి, ఇప్పుడు సిగ్నల్ దగ్గరికి వెళ్తే 100 కార్లు ఆగుతున్నాయి. సో అంత సాంద్రత పెరిగింది. దానికి తగ్గట్టుగా మనం రోడ్లు పెద్దగా చేయలేకపోతున్నాం. ఎందుకంటే మనకున్న చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. రోడ్ వైడనింగ్కి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. రోడ్లు కొట్టేస్తుంటే చాలామంది ఇబ్బంది పెడతారు, గవర్నమెంట్కి సపోర్ట్ చేయరు, వాళ్ళ లైవ్లీహుడ్ పోతుందని బాధపడతారు. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మనము అంత డ్రాస్టిక్గా రోడ్లు వైడన్ చేసుకుంటూ వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి ఏంటంటే మనం ఎక్కువగా రోడ్ సేఫ్టీ పైన, ప్రయాణికుల భద్రత పైన కాన్సన్ట్రేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కొన్ని కంట్రీస్ ఉంటాయి, మనకంటే రూల్ ప్రకారం చూసుకుంటే మనకంటే ఎక్కువ యాక్సిడెంట్స్ అవుతుంటాయి అక్కడ. When compare to మన సాంద్రత వాళ్ళ సాంద్రత చూసుకోండి. అమెరికా ఉంది, అమెరికాలో జనాభా 27 కోట్లే, కానీ మన రేషియో ప్రకారం చూసుకుంటే మనకంటే ఎక్కువ అవుతున్నట్టే అక్కడ కూడా యాక్సిడెంట్. మీరు రోజు పేపర్లు చదువుతున్నారు, తెలుగు వాళ్ళు చనిపోయారు యాక్సిడెంట్లో, ఎంతోమంది చనిపోతున్నారు. అక్కడ చనిపోతే ఎవరు బతకరు, ఇంకా అటువంటి యాక్సిడెంట్లు ఉంటాయి. కాబట్టి మన దగ్గర కూడా అవుతున్నాయి యాక్సిడెంట్లు, కాదంటే లేదు. కానీ ఈ రోడ్ యాక్సిడెంట్స్ తగ్గించడానికి గవర్నమెంట్దే బాధ్యత కాకుండా ప్రజలు కూడా దాంట్లో పాల్గొనాలి. వాలంటీర్ ఇప్పుడు సెల్ ఫోన్ యూజింగ్ వల్ల 50% యాక్సిడెంట్స్ సెల్ ఫోన్ యూజింగ్ వల్ల జరుగుతున్నాయి. సో దానికి బాధ్యత ఎవరు? రైట్ సార్. ఇప్పుడు ఒక మోటార్ సైకిల్ నడుపుతా ఒక కాల్ వస్తే అటెండ్ అవుతున్నాడు. సరే, కాల్ అటెండ్ అవడమే కాదు, డ్రైవింగ్ చేస్తా కాల్ చేస్తాడు. సో డ్రైవింగ్ చేస్తా ఇంకొక అతను కాల్ చేస్తుంటే అతని కాన్సన్ట్రేషన్ రోడ్డు పైన ఉండదు. రీసెంట్గా ఒక బస్సు యాక్సిడెంట్ అయింది హనుమకొండలో. నిన్న ఏసీపీ మేడం గారు అదే చెప్తున్నారు. ఫోన్ చూసుకుంటూ డ్రైవింగ్ చేస్తున్నాడు, ఎదురెళ్ళే వెళ్ళే బండిని గుద్దేశాడు, ఆయన స్పాట్లో చనిపోయాడు. సో చాలా యాక్సిడెంట్స్కి ఈ రోజుల్లో ఈ సెల్ ఫోన్ కారణం అవుతుంది. అందువల్ల ఏంటంటే ప్రతి ప్రయాణికుడు సెల్ ఫోన్ వచ్చినంత మాత్రాన వెంటనే అటెండ్ అవ్వాలా, ఏదో కొంపలంటుకుపోయింది అన్న కాన్సెప్ట్లో ఉంటున్నారు. అది రింగ్ అవడం పాపం ఎత్తాలన్న కాన్సెప్ట్ మన మైండ్లోకి వెళ్ళి తీసేయాలి.
ఫోన్ రింగ్ అవ్వడమే వెంటనే ఎత్తాలా, పక్కకి వెళ్ళొచ్చు కదా, ఒక నిమిషం ఆగొచ్చుగా. మళ్ళీ ఎక్కడ ఎంత అవుతుంది ఒక కాల్కి? అర్ధ రూపాయి అవుతుంది, 50 పైసా. 50 పైసా మనకు పోతేమో మనం కాల్ అటెండ్ అవుతే పోద్దన్న కాన్సెప్ట్లో కూడా కొంతమంది ఉంటారు మేడం. ఆ కాన్సెప్ట్ ఉండొద్దు అంటాను నేను. ఏమైంది, ఆయన మిస్డ్ కాల్ వచ్చింది, నీకు ఇంపార్టెంట్ అయితే కాల్ బ్యాక్ చేయి మళ్ళీ అతనికి. ఇంకొక విషయం ఏంటంటే మనం కాల్ చేస్తున్నప్పుడు ఇంకా చాలామంది ఒకటి అబ్జర్వ్ చేయాలి. మనం ఎవరన్నా ఎవరికన్నా కాల్ చేస్తాం, అన్న ఎక్కడున్నావు అని అడుగుతారు. నేను బండి డ్రైవింగ్ చేస్తున్నా అంటే కూడా మాట్లాడుతుంటారు. సరే నేను మళ్ళీ చేస్తానని కట్టేయచ్చు కదా. మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి ఎంతమంది చేస్తారు అట్లా. నేను చాలా మందిని అబ్జర్వ్ చేశాను. ఎవరన్నా నేను డ్రైవింగ్లో ఉన్నా అన్నా కూడా కాల్ చేస్తుంటారు. నాకు కూడా అట్లే కాల్ చేస్తారు. నేను కోపానికి వస్తారే, నీకు బుద్ధి ఉందా, నేను డ్రైవింగ్లో ఉన్నానని చెప్తుంటే ఎందుకే తర్వాత చేయొచ్చు కదా అని చెప్తాను. అంటే ప్రతి ఒక్కరు కూడా అలవాటు చేసుకోవాలి మేడం. ఆ అలవాటే మనం సేఫ్ చేస్తుంది. ఎప్పుడు కానీ ఇన్ని యాక్సిడెంట్స్ సెల్ ఫోన్ యూజింగ్ వల్ల అవుతున్నాయంటే దాన్ని కంపల్సరీ దాన్ని ఎక్కడో చోట మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. కానీ మనం పెట్టలేకపోతున్నాం. ఎందుకు? ఒక ఫోన్ మనం కాల్ బ్యాక్ చేయలేమా? అది అందరూ అలవాటు చేసుకోవాలి. మనం రోడ్డు పైన ఫోన్ ఎత్తొద్దు, ఫోన్ మాట్లాడొద్దు అన్న కాన్సెప్ట్లో వెళ్ళాలి. ఇంకో అన్నిటికంటే ఇంపార్టెంట్ విషయము, మీరు ఇప్పుడు రోడ్డు పైన చూస్తున్నారు మేడం, రియర్ వ్యూ మిర్రర్లో ఎంతమంది పెట్టుకుంటున్నారు మేడం? మీరు చూడండి, ఆ బండి వస్తుంది ఆయన రియర్ వ్యూ మిర్రర్లు ఉన్నాయా? 3 బళ్ళకు రియర్ వ్యూ మిర్రర్ లేవు, ఆ నలుగురికి లేవు, అతనికి లేదు, ఎంతమందికి లేవు, కేసులు ఎంతమందికి రాస్తాం? మీకు విషయం తెలుసా? మేము ఇప్పుడు ఒక 100 బళ్ళు 10 నిమిషాల్లో 100 బళ్ళు వస్తాయి. 100 బళ్ళ కేసు రాయాలంటే మాకు ఒక అరపూట సరిపోతుంది. ఒక ఇద్దరికి రాయగలం, ప్రతి ఒక్కరికి రాయగలం. రియర్ వ్యూ మిర్రర్లు ఎంత ఇంపార్టెంట్ అంటే, ఒక బండి తోలేటప్పుడు దేవుడు మనకు 2 కళ్ళు ఇచ్చాడు, అది ఈక్వల్ టు ఇంకో 2 ఎక్స్ట్రా కళ్ళు. మీరు లెఫ్ట్కి తిరగాలన్నారు, ఇప్పుడు హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మీ ప్రాణం మీరు సేవ్ చేసుకుంటారు. బట్ రియర్ వ్యూ మిర్రర్ ఎంత ఇంపార్టెంట్ అంటే, మీరు వెళ్ళే వెళ్ళే బండి లెఫ్ట్కి తీసుకున్నారు అనుకోండి, వెనకాల అతను వచ్చి గుద్దుకొని కింద పడి అతనికి దెబ్బలు తగిలి యాక్సిడెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి బండి కంపల్సరీ 2 రియర్ వ్యూ మిర్రర్లు మస్ట్ అండ్ should. Company వాళ్ళు ఇచ్చిన రియర్ వ్యూ మిర్రర్ ఎందుకు తీసేయాలా? మీరేం కొనుక్కోవట్లేదే, కొత్త బండికి కూడా రియర్ వ్యూ మిర్రర్ పీకుతారు. బ్లాక్ ఫిలిం కూడా అంతే మేడం. బ్లాక్ ఫిలిం తీసేయమంటే మా పైన రివర్స్ అవుతారు. వాళ్ళే తీసేయమంటే వాడు వేసుకుపోతున్నాడు, అతను వేసుకుపోతున్నాడు, అది తీయించరే మీరు అంటారా? నిన్ను ఆపాము, నిన్ను తీయమంటున్నాము, ఆయన తర్వాత ఆపుతాం, మాకు 2 చేతులు 2 కాళ్ళు అంటే వినడు. అంటే పబ్లిక్లో కూడా మనం ఏదైనా చెప్పినప్పుడు వినడం నేర్చుకోవాలి మేడం. ఆ అలవాటు లేదు. ఇప్పుడు ఆయన గురించి అడుగుతుంటే పక్కడు గురించి చెప్తాడు. రియర్ వ్యూ మిర్రర్ నీకు లేదా అంటే 4 బళ్ళు పోతున్నాయి సార్, వాళ్ళు ఏమంటారు? అరే నిజంగా నేను వేసుకోవాలన్న కాన్సెప్ట్ అతనికి రావట్లేదు. నేను చెప్పే నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు సేఫ్టీ డ్రైవింగ్ చేయాలంటే రియర్ వ్యూ మిర్రర్స్ మస్ట్. అంటే రియర్ వ్యూ మిర్రర్లో చూసుకొని మనం డ్రైవింగ్ అలవాటు చేసుకోవాలి. దాంతో ఎంతో కొంత సేఫ్టీ ఉంటుంది మీకు. వెళ్ళే వెళ్ళే బండి మీరు లెఫ్ట్కో రైట్కో తిరిగితే వెనకాల వచ్చి గుద్దుకుంటే మీకు దెబ్బలు తగులుతాయి, అతనికి తగులుతాయి. ఆటో వాళ్ళు కూడా అంతే. ఆటో వాళ్ళకి ఎన్నోసార్లు నేను రిక్వెస్ట్ చేశా, వెనకాల ఒక మైకా కవర్ ఉంటుంది, దానిపైన సినిమా పేర్లు పోస్టర్లు వేయొద్దండి. మైకా కవర్ ఏంటంటే రియర్ వ్యూ మిర్రర్ ఆటో వెనకాల వస్తే వెనకాల వాళ్ళు కనిపించరు. సో కాబట్టి ఏంటంటే ఆ మైకా కవర్లో మిర్రర్లో చూసుకొని వెనకాల ఎవరున్నారు బ్రేక్ వేయాలి. ప్రతి డ్రైవర్ ఎట్లా అలవాటు చేసుకోవాలంటే, నువ్వు బ్రేక్ పైన కాలు పోతుంది అంటే నీ కళ్ళు రియర్ వ్యూ మిర్రర్ పైకి పోవాలి.
అది ఫస్ట్ నుండి అలవాటు చేసుకోవాలి. అందుకే మాకు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు మాకు ఏంటంటే సారథిలో లైసెన్స్లు ఇస్తున్నాం. డ్రైవింగ్ టెస్ట్ కాదు మేము తీసుకున్నది, స్కిల్ టెస్ట్ అని ఉంటుంది. మీరు చూడండి అప్లికేషన్ పైన, skill test, it is called skill test, not driving test. Skill test అంటే మీరు బ్రేక్ వేసేటప్పుడు మీ కాలు అక్కడికి పోతే మీ కళ్ళు రియర్ మిర్రర్కి పోతున్నాయా లేదా, మీరు టర్నింగ్లో ఇండికేటర్స్ ఇస్తున్నారా లేదా, ఇవన్నీ అబ్జర్వ్ చేస్తాం. ఆ స్కిల్ అక్కడే నేర్చుకోవాలి. అదే నా రిక్వెస్ట్ ప్రజలందరికీ. నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ 1 మంత్ రోడ్ సేఫ్టీ 1 మంత్తో కాదు, ఇయరంతా కూడా రోడ్ సేఫ్టీ పాటిస్తేనే మనం సేఫ్గా ఉంటాం. అందరూ కూడా కొన్ని చిన్న చిన్నయే మనకు చెప్తుంటే ఇదే ఉందిలే అనుకుంటాం, కానీ అది పాటించకుండా మనిషి ప్రాణం పోతుంది. ఇప్పుడు మొన్న ఒక మనిషి రైల్వే ఎంప్లాయీ చనిపోయాడు. చిన్న అదే బిఎస్ఐ స్టాండర్డ్ లేని హెల్మెట్ కొనుక్కొని పెట్టుకున్నాడు, ముక్కలు ముక్కలు అయింది. అదే కనుక బిఎస్ఐ స్టాండర్డ్ ఉంటే సేవ్ అయ్యేవాడు, అతని లైఫ్ సేవ్ అయ్యేది. మనం చెప్తుంటే చిన్నగా అనిపిస్తుంది, బట్ ఒక మనిషి ప్రాణం అక్కడ నిలుస్తుంది. అదే నా రిక్వెస్ట్ అందరికి. Thank you madam.
చూశారు కదా, వారు చెప్పేది ఏదైనా ఉందంటే ముఖ్యంగా పోలీసులే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్పేది ఏంటంటే క్వాలిటీ ఉన్న హెల్మెట్లను తీసుకోండి. తమ ప్రాణాలు కాపాడుకోవడానికి రోడ్డు మీద అమ్మేటువంటి 200 300 హెల్మెట్లు కాదు, మీరు ఖచ్చితంగా మంచి క్వాలిటీ ఉన్నది పెట్టుకోండి. కింద పడ్డప్పుడు మీ ప్రాణాలు కాపాడేది ఆ హెల్మెట్ ఒకటే. అలానే మీరు చేసేటువంటి వెహికల్స్కి సంబంధించి ఏదైతే డ్రైవింగ్లో ఉంటుందో దానికి సంబంధించి మిర్రర్లు కూడా తీసేస్తున్నారు, వెనకేమో ఆటోలకి స్టిక్కర్లు వేసుకుంటున్నారు. ఇదంతా ఎలా కనిపిస్తుంది, సైడ్ నుంచి వచ్చేవాళ్ళు వెనక నుంచి వచ్చేవాళ్ళు అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ఈ నెల రోజులు లేకపోతే ఈ 10 రోజులు ఈ వారోత్సవాలు ఇవి కాదండి, ప్రజల్లో కూడా మార్పు రావాలి. ప్రతి చోట పోలీసులే ఉండాలి, ప్రతి చోట అధికారులే ఉండాలి అన్నది కాదు, మనలో కూడా మార్పు రావాలి. మన ప్రాణాల మీద మనకు కూడా తీపి ఉంటుంది, దానికి సంబంధించి కుటుంబాలు కూడా ఆధారపడి ఉంటాయి కదా మన మీద. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అందరూ కూడా తమ ప్రాణాలని సేఫ్ జోన్లో ఉంచుకునేలాగా డ్రైవింగ్ చేయాలి. రోడ్డు మీదకి వచ్చినప్పుడు సేఫ్టీ మెథడ్స్ యూజ్ చేయండి అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తున్నాం. మీ RN TV keep watching.